మేము అధికారంలోకి వస్తే డ్వాక్రా రుణమాఫీ చేస్తామని ఎన్నికల వాగ్దానాలు చేసి అధికారంలోకి రావడం, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం రోజున మొదటిగా ఫైల్ మీద సంతకం చేయటం చాలా హర్షించదగ్గ విషయంగా మేము భావించాం. అయితే ఈ రోజు కూడా కమిటీల పేరుతో ఆర్థిక పరిస్థితి బాగాలేదని, ఖజానా ఖాళీగా ఉందని దీని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పి రోజు రోజుకి కాలయాపన చేయటం వలన డ్వాక్రా మహిళలు అనేక ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో ఇప్పటికి మూడు లక్షల డెబ్బై వేలకు పైగా పొదుపు సంఘాలు ఉన్న నేపథ్యంలో దాదాపు పదిహేను నుండి పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ జరగాలనే విషయం మీద తర్జన భర్జన పడుతూ ఈ రోజు వరకు కూడా సరైన నిర్ణయం తీసుకోకపోవటం వలన ఈ మహిళలు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో అటు బ్యాంక్ అధికారులు డబ్బులు కట్టండి అని చెప్పి రోజు రోజుకి పొదుపు సంఘాల మహిళల మీద ఒత్తిడి తీసుకురావడంతో పాటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోవడం పోవటం వలన మహిళలు మానసిక ఆందోళనకు గురవడంతో ఆత్మహత్యలకు కూడా పాల్పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదైతే ఎన్నికల వాగ్దానంలో మీరు గద్దె వాగ్దానాలతో గద్దెనెక్కారో ఆ వాగ్దానాలు నెరవేర్చక దిశగా మీరు కనుక లేనట్లయితే ఈ మహిళలు మిమ్మల్ని క్షమించరనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. గతంలో మైక్రో క్రెడిట్ సంస్థలు ఎలా అయితే ప్రజలను ఇబ్బంది పడినాయో అప్పుడు ప్రభుత్వం వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుందో ఇవాళ మళ్ళీ అదే పరిస్థితి పొదుపు సంఘాల రుణాలు తీర్చలేని పరిస్థితుల్లో ఈ మహిళలు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకురావద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న పదమూడు జిల్లాల్లో ఉన్న మహిళలు ఇవాళ డ్వాక్రా రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం కాలయాపన చేయకుండా అటు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందనో, ఇవాళ ఖజానా కాలేదనో, రైతు రుణమాఫీ డ్వాక్రా రుణమాఫీతో లక్ష కోట్ల రూపాయలు బడ్జెట్ కష్టమనో రకరకాల సాకులు చెప్పి ఇవాళ మరింత మహిళలు మభ్యపెట్టదని చెప్పేసి గవర్నమెంట్ని హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఇదే పరిస్థితి కొనసాగితే దీని మీద సరైన నిర్ణయం తీసుకుని స్పాంటేనియస్గా స్పందించకపోతే ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య పెద్ద ఎత్తున పోరాటాలకు సమాయత్తం అవుతామని, మహిళల ఆగ్రహాలకి గురికాక తప్పక పరిస్థితి రా తెచ్చుకోవద్దని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.